హలో హాయ్ అండి, welcome back to our channel. మీకు నేను ఈ వీడియోలో మటన్ పాయ సూప్ చూపిస్తానండి. మా సార్ ఫేవరెట్ ఈ కర్రీ. ఇది ఉమెన్స్కు చాలా కాల్షియం ఉంటుంది కాబట్టి హెల్దీ రెసిపీ. నేను ఏమేమి కావాలో చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు మటన్ లెగ్ పీసులు ఇవి నీట్గా కడిగి పెట్టుకున్నానండి. దాంట్లోకి బిర్యానీ ఆకు, జీరా, దాల్చిన చెక్క, లవంగం, ఇలాచి, పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటో, పసుపు, తగినంత ఆయిల్. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటాం మటన్ కర్రీలోకి. మటన్ ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి ఆయిల్ ఎక్కువ తీసుకోవాలి. నేనైతే ఎక్కువ వేసుకుంటా అండి. దాంట్లోకి బిర్యానీ ఆకు, ఇలాచి, దాల్చిన చెక్క, సాజీరా, కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్, కొంచెం ఫ్రై అవ్వనిద్దాం వీటిని. పసుపు వేసుకుందాం దీంట్లో కొంచెం. అల్లం వెల్లుల్లి పేస్ట్, కుక్కర్లో 5 నుంచి 6 అట్లా 7-8 విజిల్ వచ్చేదాకా పెట్టుకుంటే బోన్స్ మంచిగా ఉడికిపోతాయి, సూపు మంచిగా చిక్కగా తయారవుతుంది. అందుకే దీంట్లో కుక్కర్లో వండుతున్నానండి, వండి చూపిస్తున్నా. కొంచెం మగ్గనిద్దాం వీటిని. టమాటాలు మగ్గిని బోన్స్ వేసుకుందాం.
బోన్స్ని కూడా సేపు నూనెలో ఫ్రై అయ్యేదాకా ఉంచుకుందాం. తగినంత కారం వేసుకుందాం. ధనియా పౌడర్ వేసుకుందాం. చిక్కదనం కోసం కొంచెం ఎక్కువ వేసుకుందాం. బోన్స్ ఫ్రై అయిపోయినాయి, వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకొని ఒక 6-7 విజిల్ వచ్చేదాకా పెట్టుకుంటే చికెన్ సూపు చిక్క పడిపోతుంది. దాంట్లో కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకుందాం. బాగా వేసుకోవద్దు, ఘాటు బాగుంటుంది, కొంచెం వేసుకోవాలి. ఓకేనా? మూత పెట్టి విజిల్ స్టార్ట్ చేద్దాం. చూడండి, నూనె పైకి తేలింది, కూర ఉడికిపోయింది, లాస్ట్లోకి వచ్చింది. లాస్ట్లో పుదీనా కొత్తిమీర వేసుకుందాం. 5 నిమిషాల తర్వాత దింపేసుకోవడమే. చాలా హెల్దీ రెసిపీ అండి, మీరు ఒకసారి ట్రై చేయండి. ఆడవాళ్ళకైతే చాలా బలమైన food ఇది. అయిపోయింది కర్రీ. వేడి వేడి మటన్ పాయ రెడీ. చూడండి.
Okay.